భూమిపై జీవులు ఆక్సిజన్ లేకుండా ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉండలేవు. కారణం, మెదడులోని కణాలకు ఆక్సిజన్ అవసరం. అలా ఆక్సిజన్ సరిగా అందకపోతే కొద్ది నిమిషాల్లోనే స్పృహ కోల్పోతారు. కొంతమందికి ఊపిరి సరిగా పీల్చుకోలేక ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు హాస్పిటల్స్లో కృత్రిమ ఆక్సిజన్ అందిస్తారు. ఆ ఆక్సిజన్ కనుగొన్నది జోసెఫ్ప్రీస్ట్లీ. జోసెఫ్ప్రీస్ట్లీ 18వ శతాబ్దానికి చెందిన ఆంగ్ల శాస్త్రవేత్త. ప్రీస్ట్లీ చాలా వాయువులను కనుక్కున్నారు. వాటిలో వాతావరణంలో సహజంగా కొద్దిగా మాత్రమే లభించే ఆక్సిజన్ను ప్రయోగశాలలో కృత్రిమంగా తయారు చేసే విధానాన్ని కనుగొని మానవాళికి ఎంతో మేలు చేశారు. కార్బన్ డైఆక్సైడ్ను కృత్రిమంగా చేయడానికి కనిపెట్టింది కూడా ఈయనే. ఇవే కాదు, కార్బన్ మోనాక్సైడ్, నైట్రస్ ఆక్సైడ్ని కూడా ఆయన ఆవిష్కరించారు. ప్రీస్ట్లీ కనుక్కున్న వాటిలో ముఖ్యమైనది ఆక్సిజన్. ఇంగ్లాండ్లోని లీడ్స్ నగరానికి దగ్గరలోని ఓ గ్రామంలో 1733 మార్చి 13 పుట్టిన జోసెఫ్ప్రీస్ట్లీ ఏడాదికే తల్లిని, ఏడేళ్ల కల్లా తండ్రిని కోల్పోయి అనాథయ్యాడు. మేనత్త దగ్గర పెరుగుతూ ఫ్రెంచ్, ఇటాలియన్, జర్మన్, అరబిక్ భాషలపై పట్టు సాధించాడు. పట్టభద్రుడయ్యాక చర్చిలో పాస్టర్గా చేరాడు. ఆదాయం చాలక ఓవైపు ట్యూషన్లు చెప్తూనే ఇంగ్లీష్ గ్రామర్పై పుస్తకం రాశాడు. ఫలితంగా ఒక అకాడమీలో టీచర్గా అవకాశం వచ్చింది. అక్కడే రసాయన శాస్త్రంపై మక్కువ పెరిగి ప్రయోగాలు చేయసాగాడు జోసెఫ్ప్రీస్ట్లీ. హైడ్రోలిక్ ఆమ్లం, nitrous oxide, carbon monoxide, sulphur డయాక్సైడ్లను ఈయన కనుగొన్నారు. Joseph Priestley directions for impregnating water with physic air అనే ఒక కాగితాన్ని ప్రచురించాడు. ఇది సోడా నీటిని ఎలా తయారు చేయాలో వివరించింది. ఏదేమైనా ఏ సోడా వాటర్ ఉత్పత్తుల వ్యాపార సామర్థ్యాన్ని ప్రీస్ట్లీ దోపిడీ చేయలేదు. ఏప్రిల్ 15, 1770న జోసెఫ్ప్రీస్ట్లీ ఇండియన్ గమ్ ఆవిష్కరణని కనుగొన్నారు. ఇది ప్రధాన పెన్సిల్ మార్కులను కరిగించడం లేదా తొలగించడం చేస్తుంది. ప్రఖ్యాత శాస్త్రవేత్త బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఇంగ్లాండ్ పర్యటనతో స్ఫూర్తి పొంది విద్యుత్పై అధ్యయనం చేసి history and present state of electricity గ్రంథాన్ని రాయడం విశేషం. ఇందుకు గుర్తింపుగా రాయల్ సొసైటీ ఫెలోగా ఎంపికయ్యారు. జీవితకాలంలో ఆయన మొత్తం 150 పుస్తకాలు రాశారు.
మరోవైపు రాజకీయాలపై, ముఖ్యంగా ఫ్రెంచ్ విప్లవంపై ఆసక్తిని పెంచుకున్నారు. ఆయన భావాలతో ఏకీభవించిన ప్రత్యర్థులు ఆయన ప్రయోగశాలపై చేసిన దాడి వల్ల 20 ఏళ్ల పరిశోధనా పత్రాలు దగ్ధమయ్యాయి. దాంతో అమెరికా వలస వెళ్ళి అక్కడే వాయువులపై పరిశోధనలు చేశాడు. జోసెఫ్ప్రీస్ట్లీ 1804 ఫిబ్రవరి 6న
గతించారు.
స్వీడన్ దేశస్థుడైన షీలే మొదటిసారిగా 1771లో మెర్క్యూరిక్ ఆక్సైడ్ని వినియోగం చెందించి ఆక్సిజన్ తయారు చేశాడు. దీనిని జోసెఫ్ప్రీస్ట్లీ, షీలే అనే శాస్త్రవేత్తలు 1774 ఆగస్టు 1వ తేదీని కనుక్కున్నారు. భూమి పొరల్లో అత్యధికంగా ఉండే మూలకం ఆక్సిజన్. సాధారణ పద్ధతుల్లో మెర్క్యూరిక్ ఆక్సైడ్ లేదా పొటాషియం నైట్రేట్లను వేడి చేసినప్పుడు ఆక్సిజన్ వాయువు వెలువడుతుంది. తర్వాత లావోయిజర్ దీని ధర్మాలను క్షుణ్ణంగా పరిశీలించి ఆక్సిజన్ అని పేరు పెట్టాడు. ఆక్సిజన్ అంటే ఆమ్లాన్ని ఉత్పత్తి చేసేది అని అర్థం. భూగోళంపై ఉన్న కోట్లాది రకాల జీవులు బతకడానికి ప్రాణవాయువు అవసరం. కాగా అంతర్జాతీయ భౌతిక శాస్త్రవేత్తల బృందం కొత్త రకం ఆక్సిజన్ని కనిపెట్టింది. టోక్యో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చెందిన యోషికే కొండో అనే అణుభౌతిక శాస్త్రవేత్త నేతృత్వంలో శాస్త్రవేత్తల బృందం ఆక్సిజన్ 28న గుర్తించింది. Thank you.